హనుమాన్ జయంతి సందర్భంగా బాలాజీ నగర్లోని గీతా మందిర్లో ఏర్పాటు చేసిన శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాల్లో పాల్గొని అన్నప్రసాదం నిర్వహించిన ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ సందర్భంగా మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ముందుగా హిందూ బంధుమిత్రులకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలను తెలుపుతూ గత 15 సంవత్సరాల నుండి ఇక్కడ భక్తులు హనుమాన్ మాల ధరించి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారని, అందులో నా వంతు కృషిగా 15 సంవత్సరాల నుండి అన్నప్రసాదం చేసే అవకాశం కలుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా వేల సంఖ్యలో భక్తులు ప్రజలు ఇక్కడికి వస్తారని తెలుపుతూ వారందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు వెంకటరెడ్డి, ఆలయ నిర్వాహక కమిటీ సభ్యులు, హనుమాన్ మాల ధరించిన స్వాములు, వివిధ హోదాలో ఉన్న నాయకులు, భక్తులు, ప్రజలు, మీడియా మిత్రులు, పత్రికా మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
బాగున్నారు నిండుగా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఏం చెప్తావా?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అన్నా, ఇక్కడ చట్నీ అట.
చాలు. ఎటు చూస్తున్నావు మళ్ళీ జంగానే? ఎటు చూస్తున్నావు? మాకే చూడు.
తీసుకోను, తీసుకోను.
చూసుకోను.
గత 20 సంవత్సరాల నుంచి హనుమాన్ జయంతి జరిపించడం జరుగుతున్నది. హనుమాన్ జయంతికి ప్రతిసారి అన్నదానానికి కాదనకుండా, అన్నప్రసాదానికి కాదనకుండా జంగయ్య గారు ప్రతిసారి నేనే ఇస్తా అని చెప్పి ఎవరికి కూడా ఛాన్స్ ఇయ్యడు స్వామి. స్వామికి నుంచి మిస్ కానీయడు ఎవరికి. దాని తర్వాత ప్రతిసారి 1000 మందికి తక్కువ కాకుండా భక్తులు గీతా మందికి రావడం జరుగుతున్నది. అలాగే ప్రతిసారి కూడా మన వెంకటరెడ్డి అంకుల్ స్వామి ప్రతి ఏమి తక్కువ లేకుండా గుడికి చూసుకుంటున్నాడు స్వామి. జై శ్రీరామ్.
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో గీతా మందిర్లో మా హనుమాన్ జయంతి సంబంధించిన భక్తుల ఆధ్వర్యంలో భరత్ గారు ఒక 20 సంవత్సరాల నుంచి ఈ హనుమాన్ జయంతి సందర్భంగా వాళ్ళు 20 సంవత్సరాల నుంచి మాల వేసుకుంటూ ఈ స్వామికి, ఆంజనేయ స్వామికి పూజలు చేసుకుంటూ 45 రోజులు ధ్యానంగా చేసుకుంటూ అందులో మాకు అవకాశం ఇచ్చిన ఈ భరత్ స్వాములకు, అలాగే గీతా మందిర్ సంబంధించిన మన ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నాడో మన వెంకటరెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను 15 సంవత్సరాల నుంచి ఈ గీతా మందిర్లో అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాదం చేయడం జరుగుతుంది. దీనికి భక్తులు, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజలు అందరూ కూడా ఒక వేల మందితో ఎప్పుడు ప్రతి సంవత్సరం 1000 నుంచి 1500 మంది, 2000 మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ బాలాజీ నగర్లో గీతా మందిర్, ఈ గీతా మందిరం రావడం చాలా సంతోషం. ఇక్కడ గుంటిగూడెం నుంచి, కొండాపూర్ నుంచి, బాలాజీ నగర్ నుంచి, సాయిగూడెం నుంచి, మన ఈడబ్ల్యూఎస్ కాలనీ నుంచి వచ్చి ఇక్కడ ఎంతో మంది ఈ గుళ్ళో పూజలు చేసుకుంటూ ఈ రోజు హనుమాన్ జయంతికి సందర్భంగా అందరూ మంచిగా ఉండాలని మేము కోరుకుంటూ, మొన్న సంవత్సరం, మొన్న వారం రోజుల కింద బొడ్రాయి కూడా మన ఊరికి పెట్టడం జరిగింది. మంచి ఊరు కూడా బాగుండాలనే ఉద్దేశంతో కూడా ఆ బొడ్రాయి కూడా పెట్టడం జరిగింది. దాంతో పాటు కూడా ఈ హనుమాన్ జయంతి చేసుకుంటూ వీళ్ళందరూ కూడా ఊరిని కాపాడుతున్న ఈ భక్తులకు ప్రతి సంవత్సరం ఇట్లనే 45 రోజులు చేసి దీక్షగా ఉండి మన మున్సిపాలిటీలో అభివృద్ధితో పాటు అందరూ సుఖ సంతోషాలు ఉండాలనే ఉద్దేశంతో కూడా వీళ్ళందరూ ప్రార్థన పూజలు చేయడం చాలా సంతోషం స్వామి. దానికి మనంతా హనుమాన్ స్వామి మనకు జై శ్రీరామ్ సహకారంతో ఈ రోజు అందరం ఇంత పెద్ద ఎత్తున మనం పూజలు చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఆడపడుచులు కూడా ప్రతిరోజు గీతా మందిర్కి వచ్చి కూడా మంచి పూజలు చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు కూడా ఈ హనుమాన్ జయంతికి కూడా వేల మంది కూడా వచ్చి భక్తులు వచ్చి చాలా మంది మహిళలు కూడా వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని ప్రసాదం తీసుకొని చాలా సంతోషంగా ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మన మున్సిపల్ సంబంధించిన ప్రజలకు ప్రతి ఒక్కరికి మా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి సంవత్సరం ఇట్లనే మా భరత్ వార టీం అయితే ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ ఉన్న 25-30 మంది ఆ సాములు అందరు కలిసి, ఒక పేరు కాదు అందరు కలిసి సాములతోటి అందరం కలిసి ఇట్లనే ప్రతి సంవత్సరం కూడా మంచి చేసుకోవాలని కోరుకుంటూ వాళ్ళకి ఎప్పుడు కూడా మా మున్సిపల్ చైర్పర్సన్ మాజీ చైర్పర్సన్ గారు కూడా వాళ్ళకి సహకరిస్తూ, అలాగే ఇక్కడ మా రెడ్డన్న గారు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కష్టపడి ఆయన సొంత డబ్బులతో కూడా ఇక్కడ డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది. 15 సంవత్సరాల నుంచి గుడిలో ఒక్కొక్క ఐటమ్స్ కూడా చేసుకుంటా ఒక్కో డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక్కో గుడి కట్టుకుంటూ కూడా ముందుకు రావడం జరిగిందంటే వీళ్ళందరూ సహకారము. ఇక్కడ వచ్చిన దాతలు కూడా చాలా మంది కూడా గీతా మందిర్ చాలా మంది దాతలు కూడా చాలా మంది కూడా డొనేట్ చేస్తారు. ఇది కనీసం ఒక అర్ధ ఎకరం గజా అర్ధ ఎకరం ప్లేస్ ఉంటుంది. దీంట్లో శివుని గుడి అవసరం శివుని కట్టడం జరిగింది, వినాయకుని కట్టడం జరిగింది, మళ్ళీ వెంకటేశ్వర స్వామి కట్టడం జరిగింది, హనుమాన్ టెంపుల్ కట్టడం జరిగింది, ఇక్కడ రాధాకృష్ణ టెంపుల్ కట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఎంత పవిత్రంగా ఈ ప్లేస్ని మేము అందరం యూజ్ చేసుకుంటున్నామో మనందరూ ప్రజలందరూ ఇంకా ముందు ముందు వచ్చి మంచిగా ఇక్కడ దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీ.